బుల్లితెరపై కామెడీ షోగా ప్రసారమవుతున్న జబర్దస్త్ కార్యక్రమం గురించి అందరికీ తెలిసిందే. ఈ షో ద్వారా ప్రేక్షకులను గిలిగింతలు పెట్టిస్తున్న ఆర్టిస్టులకు మంచి గుర్తింపు వచ్చింది. అలా జబర్దస్త్ షోతో పాపులర్ అయిన ఎంతో మంది సినీ ఇండస్ట్రీలో అవకాశాలు అందుకుంటూ సెలబ్రిటీలుగా కొనసాగుతున్నారు. ఇదిలా ఉంటే మొదట్లో జబర్దస్త్ కార్యక్రమం ప్రారంభమైనప్పుడు కేవలం మేల్ కమెడియన్స్ మాత్రమే సందడి చేసేవారు. ఇక అవసరమైనప్పుడు లేడీ గెటప్స్ వేసి ప్రేక్షకులను నవ్వించేవారు. కానీ ఆ తర్వాత ఈ షోలో లేడీ కామెడియన్స్ కూడా ఎంట్రీ ఇచ్చారు. ఈ క్రమంలోనే లేడీ కమెడియన్ గా తన అందచందాలతో మంచి కామెడీ టైమింగ్ తో ఆకట్టుకున్న వారిలో సత్యశ్రీ ఒకరు. అలా సత్య జబర్దస్త్ లో చమ్మక్ చంద్ర టీం ద్వారా పరిచయమైంది. ఇలా మంచి కామెడీ టైమింగ్ తో ప్రేక్షకులను నవ్వించే చంద్ర స్కిట్స్ తో సత్యకి మంచి ఫేమ్ వచ్చింది. ఈ షోలో కొన్ని కారణాల వల్ల చమ్మక్ చంద్ర ఈ కార్యక్రమం నుంచి బయటకు వెళ్లిపోవటంతో ఈమె కూడా ఈ కార్యక్రమం నుంచి తప్పుకుంది. ఆ తర్వాత ఆమె పలు కార్యక్రమాల్లో సందడి చేసినా పెద్దగా ఆదరణ రాలేదు. దీంతో మళ్ళీ సత్య మళ్ళీ జబర్దస్త్ లో సందడి చేస్తోంది. ఇదిలా ఉంటే తాజాగా సత్యకు ఓ సినిమాలో అవకాశం వచ్చింది. ఇక ఆ మూవీలో ఓ పాటకు స్టెప్పులు కూడా వేసింది. అలా స్టెప్పులు వేసిన సత్యపై ఇప్పుడు నెట్టింటా విమర్శలు వస్తున్నాయి. Satyasri Nithiin extra ordinary man మూవీలో ఓ పాత్రను పోషించింది. ఆ మూవీలో నా పెట్టె తాళం అంటూ ఓ పాటకి సత్య, సోనియా సింగ్లు పోలీస్ స్టేషన్లో స్టెప్పులు వేశారు. ఇక ఆ పాటని చూసిన ప్రేక్షకులు తెగ ఫైర్ అవుతున్నారు. ఏంటి ఈ వల్గారిటీ అంటూ తిట్టిపోస్తున్నారు. అలాగే పాటలో సత్య, సోనియా వేసిన స్టెప్పులపై ట్రోలింగే జరుగుతుంది. ఒకవేళ పోలీసులు ఈ సినిమాను చూస్తే మాత్రం దర్శకుడు వంశీ మీద కేసు కూడా పెడతారేమో అనేట్టుగా ఉంది ఆ పాట డిజైనింగ్. బాధ్యతాయుతమైన వృత్తిలో ఉంటే లేడీ కానిస్టేబుల్స్ విధుల్లో ఇలా చేస్తారా? పోలీస్ స్టేషన్లో ఇలా పిచ్చి గెంతులు కూడా వేస్తారా? అయినా ఇలాంటి డబుల్ మీనింగ్స్ తో కూడిన ఈ పాటకి సత్య ఎలా ఒప్పుకుందా అని సోషల్ మీడియాలో నెటిజన్స్ విమర్శిస్తున్నారు. అయితే దీనిపై సత్యశ్రీ క్లారిటీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ముందుగా తనకు ఈ సినిమాలో క్యారెక్టర్ ఉందని ఆఫర్ చేశారట దర్శకుడు. ఆ పాత్రకు ఓ పాట కూడా ఉంటుందని, డాన్స్ కూడా చేయాల్సి ఉంటుందని, సిచ్యువేషన్ కు తగ్గట్లుగా వచ్చే పాట అని చెప్పారట. కానీ ఆ పాట పేరు ముందు చెప్పలేదని, సీన్ చేసే ఒక్కరోజు ముందే ఆ పాట పేరు చెప్పారని సత్యశ్రీ వెల్లడించింది. ఆ రాత్రి ఆ పాట గురించి తెలుసుకొని ఆ పాటను విన్నదట. విన్నాక అయ్యో ఇలాంటి పాటనా తెలియకుండా ఒప్పుకున్నానే, ఇప్పుడు నో చెప్పలేను అని బాధపడిందట. ఈ సీన్ని ఎలా చేయాలో అనే సందేహంలో పడిందట. చిత్రీకరణ సమయంలో ఆ పాటకు తగ్గట్లు ఎక్స్ప్రెషన్స్ పెట్టలేక పదిహేను టేకులు తీసుకుందట. అయితే దర్శకుడు వంశీ వల్గర్గా ఏం చూపించటం లేదు కదా, ఎక్స్పోజ్ చేయమని చెప్పటం లేదు కదా, తెరపై నీకు అలా అనిపించదని కన్విన్స్ చేశారట. శేఖర్ మాస్టర్ సైతం సినిమాలో ఓ క్యారెక్టర్ రావటం, దానికి ఓ పాట కూడా ఉండటం రేర్గా జరుగుతుందని, వచ్చిన అవకాశాన్ని వాడుకో అని సర్ది చెప్పారట. అలా చివరకు ఆ పాటను పూర్తి చేసినట్లుగా సత్యశ్రీ తెలిపింది. చమ్మక్ చంద్ర లాంటి డబుల్ మీనింగ్ స్కిట్స్ లో కూడా తన హద్దు దాటలేదు సత్యశ్రీ. కానీ ఈ పాటలో వల్గర్ స్టెప్లతో కనిపించేసరికి నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి.